namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. శ్రీశైలానికి ప్రత్యేక బస్సులను నడుపుతున్నట్లు తెలిపిన పొదిలి డిపో మేనేజర్ శంకర్రావు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా పొదిలి డిపో పరిధిలోని ఎంపిక చేయబడిన ప్రాంతాల నుండి అనగా మర్రిపూడి, కొనకనమెట్ల, దర్శి, కురిచేడు మరియు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు పుణ్యక్షేత్రాలైనటువంటి శ్రీశైలం మరియు రామతీర్థమునకు ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేక బస్సులను సద్వినియోగం చేసుకోవాలని అన్నారు శంకర్రావు. సోమవారం నాడు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ మహాశివరాత్రి పండుగ సందర్భంగా భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఈ బస్సులను ఏర్పాటు చేసినట్లు తెలిపారు.
నేను పొదిలి డిపో మేనేజర్ని. ఈ రాబోయే మహాశివరాత్రి సందర్భంగా మేము పొదిలి డిపో నుంచి పొదిలి డిపో పరిధిలో ఉన్నటువంటి కురిచేడు, దర్శి, ఈ మర్రిపూడి, కొనకనమిట్ల ఈ చుట్టుపక్కల ప్రదేశాల నుంచి శ్రీశైలానికి అట్నే రామతీర్థానికి మేము స్పెషల్ బస్సులు పెట్టి ఈ మహాశివరాత్రి అంతా కూడా ప్రజల సౌకర్యార్థం వాళ్ళకి అనువుగా ఉండేటట్టుగా ప్రతి పది నిమిషాలకి పదిహేను నిమిషాలకి శ్రీశైలానికి కంటిన్యూస్గా రామతీర్థానికి బస్సులు నడపాలని ప్లాన్ చేశామండి. ఈ అవకాశాన్ని పొదిలి చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ ఉపయోగించుకొని మా బస్సులను ఆదరించాలని ఈ మహాశివరాత్రి సందర్భంగా మేము పెట్టినటువంటి అన్ని బస్సులు ప్రయాణికుల సౌ సౌకర్యార్థం మాత్రమే పెట్టినట్టుగా గమనించాలని తెలుపుకుంటున్నాము. మా ఆర్టీసీ బస్సుల్లోనే ప్రయాణం చేయండి, ఆటోల్లో ఎక్కవద్దు. ఆటోల వల్ల ప్రమాదాలు, ప్రాణహాని జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా శ్రీశైలానికి వెళ్ళాలన్నా రామతీర్థానికి వెళ్ళాలన్నా మేము ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేక బస్సులో ప్రయాణం చేయాలని తెలుపుతున్నాను. శ్రీశైలానికి పదిహేను నుంచి ఇరవై బస్సులు స్పెషల్ బస్సులు పెట్టామండి. అట్నే రామతీర్థానికి పది బస్సులు పెట్టాము. ప్రయాణికుల అవసరాన్ని బట్టి ఇంకా సర్వీసులను పెంచడానికి అవకాశం ఉందని మీడియా మిత్రుల ద్వారా మీ అందరికీ తెలియపరుస్తున్నానండి. అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.